హాయ్ అండి. ఏంటి కాయలు ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అవి నిమ్మకాయలు. ఆహా, మాకు తెలుస్తుంది, చూస్తున్నాం, కనిపిస్తుంది, నువ్వు చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నారా? అయితే చూడండి నేనేం చేస్తున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకొని ఒక్కొక్క కాయని 4 పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి శుభ్రంగా కలియబెట్టేసుకున్నాను. కలియబెట్టిన దాని అంతటినీ ఒక ప్లాస్టిక్ జార్లో ఎత్తి పట్టేసుకొని ఒక 3 రోజులు ఊరబెట్టేసుకుందాం అనుకుంటున్నాను. అదంతా కనిపిస్తుంది తల్లి, ఎందుకు ఏం చేస్తున్నావో చెప్పు అని అంటారా? ఏం లేదండి, ఆమ్లాలు ఉంటాయి కదా, వాటిని ట్రై చేస్తున్నాను. ఇవి కలయబెట్టిన టైము ఏంటో, వేళ విశేషం ఏంటో నాకు తెలియదు, కానీ మా ఊళ్ళో వర్షం పడుతుందండి. ఇవి ఎలా ఊరుతాయో ఎలా ఎండుతాయో ఏమో. సరేలేండి, ఎండాక చూపిస్తానులే. కానీ ఈ పాటివి మాకు తెలీదా అని అనుకుంటారేమో. మీకు తెలుసండి, ఈ ప్రాసెస్ అంతా మీకు తెలుసు, నేను తెలియదని నేను అనట్లేదు. కాకపోతే మన చేతులతో మనం చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని మీకు చెప్తున్నాను. నా దగ్గర ఎక్కువ నిమ్మకాయలు అయితే ఉన్నాయి, దానికోసం నేను ఇలా ట్రై చేస్తున్నాను. నాకు ఇంకొకటి ఏంటి అని అంటే జర్నీ పడదు, ఆ జర్నీ పడలేనప్పుడు బాగా యూజ్ అవుతాయి కదా అని ఒక థాట్ వచ్చింది. దానికోసం నేనైతే ఇంట్లో ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఇంతే కదండి, మామిడి తొక్కు కూడా చూపిస్తాను నేను. మామిడికాయలు కూడా మాకు బాగా దొరుకుతాయి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.